Radha అప్పుడప్పుడు నా కోసం ఒక చాలా సుగంధభరితమైన అత్తరు తీసుకుని వచ్చేది. నన్ను అలంకరించడం కోసం పారిజాత పూలతో దండలను అల్లి తీసుకొచ్చేది. ఇక నాకు అన్నింటికంటే ఇష్టమైన వెన్నపూస తన స్వహస్తాలతో తయారు చేసేది, తన స్వహస్తాలతో తినిపించేది కూడా. ఇవన్నీ నన్ను సంతోషపెట్టడం కోసమే. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ అత్తరు ఎలా తయారవుతుందో? వేల పూల రెక్కలను ఒకేసారి రుబ్బడం జరుగుతుంది. ఇక ఆ తరువాత దానిలోంచి రసం బయటకొస్తుంది. ఆ రసం అత్తరుగా తయారవుతుంది. ఎన్నో పువ్వులు తమ గుండెల్లో ఛిద్రాన్ని భరించాల్సి వస్తుంది. ఆ తరువాతే అవి నాకు అలంకరణగా మారతాయి. పాలలోంచి వెన్నపూస తీయటం కోసం ఎంత ఎక్కువగా మదించడం జరుగుతుందో అది మీకు కూడా తెలుసు. ఇదే విధంగా మన జీవితం కూడా సమస్యలుంటాయి, కఠినమైన పరిస్థితులు ఉంటాయి. వాటిని ఎదుర్కోవడం నేర్చుకోండి. ఆలోచించండి, మీరు కూడా ఆ పాలలాగా మదించడం జరగాల వెన్నపూస తయారవ్వడానికి? ఆలోచించండి, మీరు ఆ పూలలాగా ఎంతగానో రుబ్బడం జరగాల సుగంధభరితమైన అత్తరు తయారవడానికి? అది ప్రపంచం మొత్తానికే నచ్చుతుంది. అప్పుడప్పుడు మీ జీవితంలో చెడు కేవలం ఎందుకు జరుగుతుంది అంటే మీ శ్రేష్టమైన రూపం ఈ ప్రపంచం ముందు బయటపడటానికి. కేవలం కఠిన పరిస్థితులను, సమస్యలను ఒక అవకాశం రూపంలో చూడటం మొదలుపెట్టండి. మీ దృష్టిలో ప్రపంచం మారుతుంది. ఈ ప్రపంచాన్ని చూసే దృక్కోణము మారుతుంది. మీ తలరాత మారుతుంది. ఇక ఈ మనసు సంతోషంతో చెప్తుంది, Radha Krishna.